నోట్లో
Happy birthday, happy birthday. ఓ అమ్మా, ఓ అమ్మ, అటు పడిపోయింది పొలగాలు. Happy birthday, happy birthday,
ఏయ్ ఏంది అట మూల కోసం పెట్టిన
happy birthday, happy birthday, happy birthday to you, happy birthday to you బంగారు తండ్రి.
లైట్లు ఎందుకు అన్ని?
హ్యాపీ బర్త్డే చెప్పండి ఒకసారి. సో ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటాం. Our our young and dynamic manager Anil Reddy.
fan fan
Sir ఒక్క నిమిషం సార్, ఇటు ఇట్లా రా, ఆడ డస్ట్బిన్ ఉంది. ఫ్రేమ్ మంచిగా పెట్టుకోవాలి.
Our young and dynamic. అరే ఇప్పుడు అది జల్లకు
ఏ ఇప్పుడు వేయకు,
మొత్తం అవుతుంది, వీళ్ళు ఊడ్చుకోలేరు.
బయట మీద కూర్చొని నీట్గా ఈ మూలన పక్కన
బయట బయట కావాలంటే
ఇప్పుడు వద్దు.
బయటికి వెళ్దాం రండి.
బయటికి వెళ్దాం, బయటికి వెళ్దాం సార్,
మీకే పడుకోవడానికి కావాలి, మీకు బయట కావాలి.
లైటింగ్ లేదు
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ లైటింగ్ బాగుంది, ఇక్కడ లైటింగ్ బాగుంది.
సార్,
ఇక్కడ కారు పెట్టుకోండి మరి ఇదంతా.
అరే నో నో, అది బయట చేద్దాం. బాగుంది, మీకు కావాలి
బయటికి వెళ్దాం సార్, బయటికి వెళ్దాం, బయటికి వెళ్దాం.
బయట అసలు ఇంత ఎంత లేదు, ఎంత బాగున్నది ఒకటి.
ఏం కాదు, ఏం కాదు, ఎంతసేపు ఏం లేదు, కొంచెం సేపు.
చల్లగా ఉంది అబ్బా, చల్లగా ఉంది.
నేను ఇన్స్టా పోస్ట్ పెట్టాను రా, ఫస్ట్ దాకా పెట్టా.
ఇన్స్టా పోస్ట్ డాడీ పెట్టారు.
అవునా, thank you అన్న. Welcome రా.
ఇది మీరు
ఇంకోటి కూడా చేసి ఎడిట్ పెడతాను.
Fun fun fun.
Happy birthday.
Happy birthday బాబు. నా చెప్పులు ఎవరమ్మా వేసుకున్నారు?
నా నా ఫోన్ నీ దగ్గర ఉంది.
దాంట్లో అంత పెట్టేస్తాను. లైటింగ్ సరిపోదు ఇక్కడ. లైట్ తీసుకురా ఉదయ్, పెద్దలే.
ముఖం మీద నీ చెప్పు అక్కడ ఒకటి ఉంది.
ఏ ఏ
అమ్మేది ఎవరు చెప్పులు వేసుకున్నారు? నన్ను మహేష్
ఓ సుంత ఇక్కడ రండి.
కాదు, మా మమ్మీ మహేష్ చెప్పులు వేసుకొని వచ్చింది.
Take this, take this, వేసుకోండి, వేసుకోండి, ఫస్ట్ వేసుకోండి.
దీవెన నీ స్వెటర్ ఉంది కదా, స్వెటర్ వేసుకోవచ్చు కదా.
వేసుకోండి, ఇక్కడ వస్తుందా?
కిందికి పోదాం, ఆడు కూడా ట్యూబ్లైట్ మరి.
వద్దు మేడం, ఇక్కడ సరిపోతుంది. ఇక్కడ కొంచెం దగ్గరికి రా. కొంచెం దగ్గర ఆగనా?
మళ్ళీ ఇక్కడ మనం నిల్ నిల్చోడానికి ఉండదు.
వద్దు మేడం, ఇక్కడ లైట్ సరిపోతుంది. ఎల్సీ తీసుకోండి సార్, ఒక్క నిమిషం, ఎల్సీ తీసుకోండి సార్.
ఎందుకు మళ్ళీ లైటింగ్ కాదు
ఏం కాదు మేడం, మళ్ళీ మా మేనేజర్ కోసం. ఓ వేస్ట్ చేయక. కార్కి
ఓ కాదు ఇక్కడ లేదు.
కార్ ఇక్కడ ఫ్రెండ్స్ తీసుకొస్తాం, ఆగండి.
ఉదయ్ ఇక్కడికి వెళ్దాం ఆగు ఉదయ్. మళ్ళీ ఇక్కడ
చాలు చాలులే
ఓ చెలుగుడుతున్నాము.
అట్లా అనట్లేదు, అక్కడ ట్యూబ్ లైట్ ఉంది, ఆడికి పోదాం కిందికి అంటున్నా.
ఏ లైట్ సరిపోద్ది.
అక్క, అది ట్యూబ్ లైట్ కాదు అక్క, ఇదే ట్యూబ్ లైట్, అది డూమ్ లైట్.
సునీత తెల్లగా పడుతుంది చూడు, నల్లగా పడుతుంది, నల్లగా పడుతుంది. మహేష్ కూడా నల్లగా పడుతాడు.
ఏంది సుంతదా బర్త్డే? హ్యాపీ బర్త్డే సుంత.
మహేష్ చెప్పులు వేసుకుంది మమ్మీ. మహేష్ చెప్పులు
మహేష్ వద్దుకుంటా కదా చెప్పులు ఏవి చెప్పులు.
అన్న అన్న ఇల్లు ఇల్లు అన్న
ఏ నా మీద మాత్రం పడద్దు, నా మీద పడద్దు, కేక్ మీద పడద్దు.
ఏ కేక్ మీద పడొద్దు.
ఏ గాయస్, నా మీద నా మీద నా మీద పడద్దు, కేక్ మీద పడద్దు.
బిజీ బిజీ పర్సన్ ఇప్పుడు కూడా ఫోన్. ఓకే
ఆ కేక్ మీద కొట్టకండి అంటున్నా. ఏ కేక్ మీద పడుతుంది.
కేక్ పాడైపోతుంది.
అవును అందరు చేసేది.
కేక్ తినద్దా? కేక్ తినద్దా?
ఏ కేక్ పెట్టరా నోట్లో?
Happy birthday, happy birthday. ఓ అమ్మా, ఓ అమ్మా, అటు పడిపోయింది పొలగాలు. Happy birthday
ఏయ్ happy birthday to you, happy birthday.
కాదు ఇక్కడ ఇక్కడ మా సరౌండింగ్స్ లో మళ్ళీ బయట breakers లేవంటే దొరికింది తీసుకొచ్చాము. కానీ
Automatic వణుకొస్తుంది టు you.
మీరు అందరూ లోపలికి పోయి పడుకున్నారు అనుకున్నాను, తెలియతున్నారా? కట్ చేయి, కట్ చేయి,
మేనేజర్
అన్నా నాన్న ఎందుకు అవన్నీలే?
డెకరేషన్ చేస్తున్నానండి.
ఏంటో నన్ను
హార్ట్ షేప్.
మొత్తం నీకు లవ్ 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 మొత్తం నీకే. టేక్.
ఓకే కట్ చేయి.
కట్ చేయి కట్ చేయరా.
Happy birthday.
Happy
to you, happy birthday to you, happy birthday to you Anil Reddy.
Happy birthday my son.
May God bless you dear, may God bless you dear, may God bless you dear Anil Reddy. Happy birthday to you,
Long life, long life, happy long life to dear Anil manager.
happy birthday to you.
ఎన్ని బాబు, ఎన్ని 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 ఇయర్ చెప్పు.
ఇప్పుడు టాస్క్ కేక్ ముక్క ఫస్ట్ ఎవరు?
Twenty four.
ఒంగ
Twenty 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 four
twenty twenty four
twenty four కొట్టండి. Twenty four
twenty four twenty four
చెప్పు, కరెక్ట్గా చెప్పు.
ట్వంటీ ఫోరే
నిజం చెప్పు, నిజం చెప్పు, నిజం చెప్పు,
correct twenty four
twenty ఫోరే ఫోరే అరే ట్వంటీ ఫోర్ వాడికి ట్వంటీ ఫోర్ రా,
అదే వీడియో మన అందరూ చూస్తారా, నీ ఇష్టం. ట్వంటీ సిక్స్
నిజం చెప్పు. ఇప్పుడు
ఇది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్.
ఇప్పుడు నిజం చెప్పు.
ట్వంటీ సిక్స్. అరే ఇదిగో ట్వంటీ ఫైవ్ కంప్లీట్ అయ్యి ట్వంటీ సిక్స్ తగిలాయి ఈరోజు వాడికి.
నిజంగా ట్వంటీ సిక్స్ భయ్యా. అంతే,
అవును నాకు తెలుసు,
అబద్ధం, అబద్ధం సార్.
నిజంగా
లేదు నిజంగా అంతే అంతే.
నిజం చెప్పు, నిజం చెప్పు, నిజం చెప్పు, నిజం చెప్పు, ఇప్పుడు నిజం చెప్పు, ఇప్పుడు నిజం చెప్పు.
నిజంగా ట్వంటీ సిక్స్.
సరే ఇగో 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 ఇదేమో
బాబు ట్వంటీ కౌంట్ చేయండి.
Twenty seven
thirty కట్టి. ఏ మావాడికి అసలు పెళ్లి సంబంధం అవుతుంది, మీదేందా?
ఓకే అన్న చందన్ వెళ్ళండి అమ్మా.
థర్టీ థర్టీ అని చెప్తారు.
చందన సునీతక్క పెద్దవాళ్ళ ముందు
సొంత వెళ్ళండి
ఆ మందు వాళ్ళ బాబాయ్ వాళ్ళ పిన్ని ఉన్నారా, వాళ్ళు ఎలాని
సార్, వెళ్ళండి. నేను తీస్తాను, నీకు తీయండి సార్, వెళ్ళండి.
నలుగురు వస్తారు రండి.
ఆ కెమెరాలు మాకు ఇచ్చేయండి అందాక.
నేను తీస్తాను సార్. కెమెరా తీసుకోండి, పిల్లలు కెమెరా తీసుకోండి.
ఏది
ముందు వెళ్ళాలంటే మహేష్ ముందు వెళ్ళాలి.
నా ఎంత ముసలాడిని చేసింది
బాబు కొంచెం పక్కకి,
కొంచెం పక్కకు, కొంచెం
నా రండి మీరు
ఫస్ట్
పక్కకు ఇలా రండి.
నాకేం కనిపించదు.
ఇలా క్యూ కట్టండి, ఇలా క్యూ కట్టండి అమ్మా.
నాకు ఇచ్చేయండి.
నేను రానా?
ఫోటోలు ఆ ఫోటోలు దింపుతాం.
ఫొటోస్ వీడియో వద్దు కానీ
చిన్నగా కట్ చేయి.
వీడియో తీస్తే తీస్తే పర్లేదు.
కట్ చేసిన వాళ్ళు
సప్పు సప్పు చేశారు ఏంటవా?
ఇగో అన్ననే ఇదంతా చేసింది అక్క. నేను కొంచెం పెట్టు.
వాడు కొంచెం సేపు దగ్గొస్తుంది అడిగి.
అవును, చాలా రోజులు అవుతుంది
అవునా?
చిన్న చిన్నవి పెట్టండి.
దగ్గర. అందరు అదే పెట్ట.
అంతే, అదొకటే చాలు.
అందరూ అందరూ కట్ చేసుకోండి.
ఏం కాదు.
హ్యాపీ బర్త్డే చిన్న.
Thank you.
చిన్న
చిన్న చిన్నోడు పెద్దోడయ్యాడమ్మా.
చిన్న చిన్న ముద్దుల కన్నా
ఎంత పెద్దయినా చిన్నానే. అబ్బో అమ్మో.
Thank you Devan.
Happy birthday రా.
Thank you.
మోతుగూడెంలో అద్భుతమైన కేక్ తీసుకొచ్చాం.
Thank you.
ఆ కేక్ అది పెట్టకు మళ్ళీ, అది పెట్టకు, అది పెట్టకు, అది పెట్టకు, కింద పెట్టారు అది ఇదంతా.
అన్న పెడుతురు, అన్న కేక్ పెడుతురు. జీవన్ ఇక్కడ తినవా కేక్?
ఓయ్ అనాన్ అని ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
రావట్లేదు ఏంటి ఇప్పుడు ఎట్లా కట్ చేస్తారు మరి?
వద్దు, అది కడుక్కొని రావాలి.
ఆగురా, ఆగు, ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
అనాని ఏంటని అనుస్తుంది,
పోదమ్మా.
వన్ మినిట్, ఫోటో దిగేద్దాం, ఆగు.
తింటున్నావు.
కొంచెం పెట్టండి.
దా దీవెన, ఒకసారి ఫోటో దిగుదా.
జరుగు జరుగు జరుగు.
ఒకసారి ఫస్ట్ మొత్తం పెట్టేస్తే అయిపోతుంది.
కాదు, ఒక్క నిమిషం ఆగు. డాడీ బోడీ మనోడే.
నాకు పెట్టేసి
అమ్మ అమ్మ ఒకసారి అమ్మ ఒకసారి వెనకకి రండి అమ్మ, ఒక్కసారి అమ్మ.
దిగండి మీరు చూడండి. చూడండి,
సార్ కొంచెం ఇలా వచ్చారు ఒకసారి.
నవనమ్మ నవన్నీ Deeven నవ్వురా.
Anand Devenna smile.
నాకు వంట.
Okay okay
Okay, thank
okay అన్న
రెండు ఎల్లు
you.
చందనం వెళ్ళండి.
వెళ్దాం అన్న వెళ్ళు.
Happy birthday.
అరే నీది
<laughs> హ్యాపీ బర్త్డే అంట.
చేతిలో ఉడుకుతున్నాయి, కేక్ తమ్మని రావట్లేదు. హ్యాపీ బర్త్డే టు డియా.
Thank you అన్న.
నిన్ను నూరేళ్ళు చల్లగా మంచి నీ లైఫ్లో సెటిల్ అవ్వాలి, లైఫ్
పిల్ల పాపలు పిల్ల అనేది ఇంకా
సార్ ఇయర్ ఇయర్ పెళ్ళి
లాంగ్ మేమందరం నీకు
ఈ సంవత్సరం పెళ్ళి
సార్, ఈ సంవత్సరం
తోడుగా ఉండాలి
అవ్వాలి, మంచి పిల్ల
పెళ్ళి సార్.
మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
రావాలి, బోల్డ్ కష్టం తేవాలని చెప్పండి.
సార్ సార్ ఈ సార్ ఇయర్ పెళ్ళి
అవును, ఖచ్చితంగా
బ్లెస్ చేసాను సార్, అయిపోద్ది.
ఏ ఏ ఏ అన్నా,
మా ఉప్పక్క దీవెనలు ఎప్పుడు నీ మీద ఉంటాయి. ఓ ఉప్పక్క ఉప్పక్క
Thank you.
అదే
చూడు, చూసుకో.
ఎవరు పక్క
కాదు అమ్మమ్మ.
ఉండాలి, నేను తినకూడదు.
కొంచెం
తినకూడదంట ఆయన.
అమ్మో
అన్న Anil bro, Anil bro, Anil bro, madam madam ఎక్కువ పెట్టకండి, కొంచెం పెట్టండి. బాగా తగ్గుతున్నాడు, బాగా తగ్గుతున్నాడు.
ఏ చాలు చింత వద్దు.
అన్న నెల్లు పక్క ఫోటో
ఫోటోకి
తింటావే నీకు ఏముండదా?
వీడియో తీస్తున్నావా?
రెండు.
రెడీ.
సో మా వైడి టీవీ ప్రణయ మ్యూజిక్స్ డైరెక్టర్ నేను మీకు ఎలా పరిచయమో అలాగే మా మేనేజర్ అనమాట. సో ఇప్పుడు మాకు మేము ఇక్కడ ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా మాకు అనిల్ ఉండాలి. అనిలే మొత్తం ప్రోగ్రామ్ అంతా ఆర్గనైజ్ చేస్తాడు. సో నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకున్నా లేకపోతే ఏదైనా ప్రోగ్రామింగ్ మీరు ఏమైనా చెప్పాలనుకున్నా తన ఈమెయిల్ ఐడి, ఇన్స్టాగ్రామ్కి అయితే మీకు కాంటాక్ట్ అవుతుంది, మేము మాట్లాడడానికి అవుతుంది అన్నమాట. సో ఈరోజు మాకు మేనేజర్ కాకముందు నుంచి కాకముందు నుంచి ఇప్పుడు మావాడు అనమాట, బర్త్డే అనమాట. మా అనిల్ రెడ్డిని మీరు అందరూ కూడా బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో ఈ రోజు అనుకోకుండా అసలు ఇక్కడ ఉండకూడదు, మేము ఉండేవాళ్ళం కాదు, బట్ ఉండాల్సి వచ్చింది. కానీ వీడి వీడి సెలబ్రేషన్స్ ఇక్కడ చేస్తామని అనుకోలేదు. మంచి సెలియేట్ పక్కన ఇంత ఫ్రెండ్స్ మధ్యలో, కాకపోతే వీడి ఫ్రెండ్స్ వీడి కోసం ఎదురు చూస్తూ ఉంటారు మేబీ.
అది
అదే కదా.
సో మీకు ఇంకో వచ్చాక మంచి పార్టీ ఇస్తాడు. రేపు మాకు పార్టీ ఇస్తావా?
నేను ఎప్పుడు వాళ్ళతో మీకు కంపల్సరీ ఉందన్న.
So happy birthday to you. So thank you. వీడు బాగుండాలని మనస్ఫూర్తిగా మీరు బ్లెస్ చేయండి, బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ రావాల్సిందిగా కోరుతున్నాము ఆ కెమెరామ్యాన్ ఉదయ్ గారు. అమ్మ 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 వినండి, అన్నపూర్ణమ్మ గారు రండి.
ఫస్ట్ అమ్మగారు. మేము లాస్ట్ లేదో.
వదిలి వెళ్ళొద్దు.
ఆ, పర్లేదు.
సార్ ఒక ఫోటో సార్.
అన్న దిగుదాం దిగుదాం లాస్ట్ దిగుదాం. స్క్రీన్ షాట్ తీస్తూ ఉంటావుగా.
మొత్తం.
ఆ, చాలు. అందమైన వెన్నెలలోన
అమ్మ కొంచెం పెట్టండి అమ్మ.
క్రీమ్ లేదంట తినేసి.
సో నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు వస్తున్నారు?
హీరో గారు.
ఆ, అన్న కత్తి.
మన వైడి టీవీలో కొత్త జాయిన్ అయిన Mahesh
Fifteenth Anil birthday, fifteenth Anil birthday అంటే.
So Anil birthday celebrations లో ప్రముఖ హీరో గారు ఇచ్చేసారనమాట. చాలా సంతోషంగా ఉంది మహేష్ గారు ఇచ్చేసినందుకు. So what about Anil?
ఇలాంటి ఒక గొప్ప మేనేజర్ వైడి టీవీకి దొరకడం మేము చేసుకున్న అదృష్టం. అలాగే ఇలాంటి గొప్ప మేనేజర్ నాకు కూడా దొరకడం నేను చేసుకున్న అదృష్టం. ఈ మేనేజర్ ఇలా యోధాకి నాకు కంటిన్యూ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము సినిమాలు సినిమాలు చేసినా సరే ఈయనే మేనేజర్ పెట్టుకుంటాం.
అంతే, ఓకే, అంతేనా?
అంతే.
ఓకే, బానే ఆ?
ముందు స్క్రిప్ట్ ఇచ్చాడుగా, స్క్రిప్ట్ ఇచ్చాడు.
ఓకే, ఇప్పుడు పిల్లలు అందరూ వెళ్ళారా?
Sir phone.
అగో ఉదయ్ వెళ్ళాలి.
ఉదయ్ నువ్వు వెళ్ళేసి.
పిల్లలు చేతు ఎప్పుడు వెళ్తావు? పిల్లలతో పాటు వెళ్తావా?
ఇద్దరు వెళ్ళండి. ఆ.
పెట్టేసా నేను ఫోటో తీయలేదా మళ్ళీ రా.
మా దేవుడు.
ఆ, వస్తున్నా వస్తున్నా రెడీ. సో మా సేతు గారు వచ్చాడు.
ఉంది,
మా సేతు గారు అండి మా అల్లుడు. ఆ, ఓకే దా.
చిట్టి వదే వెళ్ళమ్మా.
ఆ, అగో వస్తున్నానండి ఇంకో క్యాండిడేట్. ఆయన పెద్ద మామూలు క్యాండిడేట్ కాదు అసలు.
ఆగు.
తొందర ఎక్కువ వాడికి, తొందర ఎక్కువ. రా రా రా.
దీవెన్ గారు కేక్ ముక్కేటండి.
మా గురువు గారు, నా ప్రాణ స్నేహితుడు మా ఉదయ్ గారు.
లేదేంటి మరి? ప్రాణం లేదేంటి?
మీరు మీరు బాగా ఫ్రెండ్స్ అయిపోయారా?
ఆ.
ఎప్పటి నుంచో.
ఓకే పెట్టమ్మా. కత్తి లేదు. ఆ.
అన్న కట్ట అవసరం లేదు.
ఏ, అది బాగా, అది బాగా. ఈ కింద సబ్బు అంటుంది.
ఎవరు పెట్టారు?
Thank you.
అననే.
What about
చెప్పడు.
Anil Reddy, tell me.
No words sir.
అంత ఓవర్ యాక్షన్.
No words, నిజంగా no words.
Sentiment music.
Best friend sir, best friend, best అన్నయ్య, సపోర్టర్, వన్ మ్యాన్, ఒక్కటే మాట సపోర్టర్.
సపోర్టరా?
పెద్ద నాయన.
అంతే.
అలా అని మరి ఏజ్ పెంచకండి, మీకు దండం పెడతా. మా వైడిటీ వాళ్ళు చూడండి ఎన్ని బంధాలు కలిసాయి, అలా కలిసి
నిజానికి కూడా బా- ఇద్దరం బాగుంటాం అన్న, మంచిగా ఏదున్నా కూడా షేర్ చేసుకుంటాము.
కమ్యూనికేషన్.
ఎటు వెళ్ళినా కూడా చెప్పుకుంటాం బాగా.
షేర్ చేసుకుంటారు. చెప్పండి క్లారిటీగా.
వెనక నుంచి వెనక నుంచి యోధా ఎమోషనల్ అవుతుంది.
ఇక పెద్దలు చెప్తారు కొంచెం
అవ్వలేదా? ఓ, రెండు చుక్కలు రాల్చమ్మా.
ఫ్యామిలీ ఇష్యూస్ ఏమన్నా కూడా, మన ఏమన్నా కూడా ఇద్దరం కొంచెం బాగా షేర్ చేసుకుంటాం, మంచిగా మాట్లాడుకుంటాం, ఒకరికొకరికి బాగా కొంచెం సపోర్టివ్గా ఉంటాం అన్నమాట.
కమ్యూనికేషన్ మనం ఎంత పెద్దదైనా కానీ హ్యాండిల్ చేసేస్తాం అనమాట.
ఓకే, దీన్ని బట్టి మీకు అర్థమైంది, ఆయన ముందు ఈయనకి, ఈయన ముందు ఆయనకి ఏం చెప్పకండి.
అనిల్ మేనేజర్ జాయిన్
దొరికిపోయారా? దొరికిపోయారా?
ఓ, అనిల్ అనిల్
ఆ, ఇప్పుడు దొరికిపోయారు దొంగలు.
అనిల్ మేనేజర్ జాయిన్ అయ్యి వన్ ఇయర్ అయిపోయింది. ఉదయ్ కూడా జాయిన్ అయిపోయి వన్ ఇయర్ అయిపోయింది మొన్న.
వన్ ఇయర్ వన్ ఇయర్ దాటింది, వన్ ఇయర్ దాటింది, వన్ ఇయర్
మొన్న నవంబర్
వన్ ఇయర్ దాటింది మా దగ్గర.
Okay, congratulation.
వాడి పరిచయం మాకు యూట్యూబ్ స్టార్టింగ్ నుంచి, అంటే దాదాపు టెన్ ఇయర్స్ లో ఉండేవాడు.
ఎప్పటి నుండో Ten years అయింది అటు
స్టార్టింగ్ వాడితోనే యూట్యూబ్ స్టార్ట్ చేసాం, కానీ తర్వాత మధ్యలో మిస్ అయింది. మేనేజర్ అయింది మాత్రం ఇప్పుడు వన్ ఇయర్ అయిపోతుంది.
షూటింగ్ కూడా వెళ్ళేటోడు.
ఆ, అవును, అందరితో వెళ్ళేవాడు.
అప్పుడే ఎంత పెద్దోడు అయిపోయావమ్మా, ఇంత ఇంత బుడ్డ పిల్లల్లా ఉండేవారు.
ఏయ్ మధు, మధు ఉమా చెప్పాలి, ఏం చెప్తారు వాళ్ళ పిన్ని బాబా వెళ్ళండి.
చాలా చాలా పెద్దడైపోయాడు. చిన్న ఈ చి- ఈ చిన్న ఈ చిన్న చాలా పెద్దడైపోయాడు.
కాదు,
రెండు రెండు పొలాలు కొనేసాడు.
మధు, నువ్వు రా.
ఈ చిన్న చాలా పెద్దడైపోయి రెండు పొలాలు కొనేసాడు.
మధు అటు రా.
ఏయ్,
ఇదిగో, ఇదిగో చెప్పాలి.
చెప్పండి.
ఇగో, మీ ఓడు కాబట్టి ఇంకా చెప్పాలి, మీరు ఏం చెప్తారో చూడాలి.
మీ దగ్గర స్క్రిప్ట్ వెయిటింగ్.
అలా కాదు.
మేము ఒక ఫ్యామిలీ వాళ్ళు ఏం చెప్పుకుంటాం?
చెప్పురా, what about Anil గురించి అప్పుడు ఇప్పుడు?
అప్పుడు అప్పుడు చెప్పమంటే మరి చెప్పమంటే
సరే, ఇప్పుడు చెప్పు.
అప్పట్లో ఓన్లీ ఇప్పట్లో.
ఓకే, అప్పుడైతే అంటే మా మా మేనత్త మా మేనత్త మనవడు అంటే నా వదిన కొడుకు అనమాట. చిన్నప్పటి నుంచి వస్తూనే ఉన్నాం. మధ్యలో కొన్ని సంవత్సరాలు మిస్ అయినాం అనమాట. అంటే వీడు హైదరాబాద్ లో ఉన్నాడు అప్పుడు. చిన్నప్పటి నుంచి వీడు ఫస్ట్ హైదరాబాద్ లో ఉన్నాడు. మేము రాకముందు నుంచి అనుకుంటా కదా.
లేదు, లేదు, మనం వచ్చాక మనం మనం టూ థౌసండ్ ఫోర్ లో మనం వచ్చాం.
మన రాకముందు నుంచి.
అప్పుడు వాడు చిన్నోడు కదరా, టూ థౌసండ్ ఫోర్ లో.
మామూలు తర్వాత వచ్చినా కానీ.
ఆ, అంతే.
టూ థౌసండ్ ఫోర్ నువ్వు టూ థౌసండ్ ఫోర్ మేము వచ్చాం రా. అప్పుడు మేము ఇంటర్ చదివటంలో నువ్వు రావు.
రా అప్పుడు లేను.
ఆ, లేవు కదా.
ఆ, అంటే ఉండు, ఆ, తర్వాత వచ్చి ఉండొచ్చు. మనకి తర్వాత ఏం తెలుసు అంటే ఇంకా వీడు చదువుకున్నాడు కానీ ఎక్కువ చదవలేదు.
అవన్నీ ఎందుకురా? ఏందిరా, ఏం చెప్తున్నారా?
అది జాబ్ వచ్చేంత ఇష్టం లేదు మాకు, ఇంట్రెస్ట్ లేదు మాకు.
ఆగండి, ఆగండి.
సాఫ్ట్వేర్, ఒక హార్డ్వేర్ ఇవన్నీ మనకి మనకి ఇవన్నీ
చెప్పండి, వాడు చెప్తున్నాడు.
బాగా చదువుకున్నా కానీ జాబ్ చేయడం ఇష్టం లేదు.
అది అది నేను అదే జాబ్ జాబ్ చేసేంత అవసరం లేదు.
బాగుంటది. అది చాలు మనిషి బ్రతకడానికి
ఆ, తర్వాత కొన్ని రోజులు
ఏంటి వీడి వీడియో మాట్లాడుకుంటున్నారు? ఆ, చెప్పురా.
కొన్ని రోజులు పాపం అది అది చేసింది కానీ కొంచెం
ఇప్పుడు చెప్పురా, ఎదవా, ఇప్పుడు చెప్పు.
పాస్ట్ అంతా చెప్తున్నాడు, పాస్ట్
వీళ్ళ అమ్మమ్మ అంటే మా అత్త.
మా ఉప్పక్క.
బాగా- మా ఉప్పక్క బాగా ఇష్టం వీడంటే అసలు. ఇంకా వీడు అడిగితే అదే కొండ మీద కోత అంటారు కదా, అది కూడా తీసుకొచ్చి పెడుతుంది అనమాట. అంత ఇష్టం ఈ మనవడంటే.
అవును.
వాడికి ఏం కావాలంటే అది చిన్నప్పటి నుంచి కూడా బట్టలైనా, లేకపోతే బండి కావాలంటే బండి అయినా, ఫోన్ అయినా, వాచ్ అయినా, ఎలాంటివైనా, షూ అన్ని అసలుకి ఏదంటే అది బాగా ఇచ్చేది. వీడు కూడా బాగా ఇష్టం ఉండేది. వాళ్ళ ఉప్ప వాళ్ళ అమ్మమ్మ అంటే కూడా చాలా ఎఫెక్షన్.
కానీ ఇంకా ఈ రీసెంట్గానే చనిపోయారు. బాగా అసలుకి బాగా డిప్రెషన్కి వెళ్ళిండు. చాలా చాలా ఇష్టం పాపం, బాగా చేసింది. ఇంకా అంతా అయిపోయింది. దాని తర్వాత ఇంకా అంటే యాక్చువల్గా మా ఉపకి ఏంటంటే వీడు బాగా సెటిల్ అయ్యి ఒక మంచి పెళ్లి అయ్యి ఆ, చూడాలి.
మా పెళ్లి
ఆ, ఆ, మన వాళ్ళు అంటే ఇంకా మన వాళ్ళు మనవాళ్ళు వీళ్ళందరూ వచ్చి వాళ్ళ అమ్మకి కూడా అందరికి బాగుంటే చూడాలనుకున్నది. కానీ ఇంకా ఆరోగ్యం బాగాలేక చనిపోయింది అనమాట. కానీ పర్లేదు, ఇప్పుడైతే మంచి సెట్ అయ్యి ఆ, నాకు కూడా అనిపిస్తుంది, మేము కూడా మాట్లాడుకుంటా ఉంటాం, వీడు మంచి ఇప్పుడు కొంచెం
అయ్యాడు వాడు.
సార్, నీ పరిచయం అయిన తర్వాత
ఓకే అదే అనుకో.
అంటే నువ్వు పచ్చమే వాడు ఇంకా బెస్ట్ అనిపిస్తున్నాడు.
మంచిగా ఇప్పుడు సెట్ అయ్యి ఒక మంచి ఒక స్టేజ్ కి ఇంకా బాగా వెళ్ళాలి మనస్ఫూర్తి కాదు, ఎప్పుడు కోరుకుంటూనే ఉంటా నేను, ఎప్పుడు వీడికి సపోర్ట్ చేస్తూనే ఉంటా.
వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా.
ఆ, అదనమాట ఈ వీడి గురించి. ఇంకా ఇక ముందు కూడా ఇంకా మంచిగా ఇప్పుడు వీడు మెయిన్ మా మెయిన్ టార్గెట్ ఏంటంటే వీడికి ఒక పెళ్లి చేయాలి.
ఎవరైనా అమ్మాయి అంటే చెప్పండి అమ్మ కింద కమెంట్స్ లో. ప్రొఫైల్ చూసారు కదా మనిషి.
మహేష్ వాళ్ళు ఊరు సైడ్ చూసుకుంటా.
ఎందుకంటే మహేష్ వాళ్ళు ఊరు కాదు, మహేష్ చాలా మంచోడు కాబట్టి అటువైపు అమ్మాయిలు కూడా చాలా మంచిగా ఉంటారని అని.
చక్కటి కవర్ డ్రైవ్.
ఓకే ఇదనమాట. Once again happy birthday.
Thank you బాబాయ్.
అందరూ బ్లెస్ చేయండి అని నేను అదే కోరుకుంటా. ఒక్కటే ముక్కలో చెప్తా, బాగుండాలి, సంతోషంగా ఉండాలి, లైఫ్ లాంగ్ ఎప్పుడు లైఫ్ లో సెటిల్ అవ్వాలి, మంచి భార్య రావాలి, ఎప్పుడు ఇట్లనే ఉండాలి. మా చిన్న
అదే ఇగో, నువ్వు మంచిగా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండాలంటే పెళ్లి చేసుకోకు.
ఏయ్, నీ మొహం అట్లే వద్దు, మనం ఏమైంది సంతోషంగా. దా దీవెన, దీవెన బాబు మీ ఇద్దరు ఏం చెప్తారో చెప్పండి మీ అన్న గురించి.
వీడా ఏం అనిల్ అన్న.
దీవెన చెప్పాలి. యోధా నువ్వు. ఆ, అందరూ వెళ్ళండి. దీవెన నువ్వు. ఇగో మీ అందరు కిడ్స్ అందరు వెళ్ళండి.
వాళ్ళకి ఇంకా అంత
కిడ్స్ ఆనంద్ వెళ్ళు, ఆనంద్ వెళ్ళు. దీవెన్ రా, దీవెన్ చెప్పు.
ఏమో చెప్పమంటే ఇక
ఆ, ఆనంద్ స్టార్ట్ చేస్తాను. ఏ ఆనంద్ స్టార్ట్ చేస్తాను, చెప్పు చెప్పు నాన్న అనిల్ అన్నయ్య గురించి చెప్పు.
నీకు అనిపించింది చెప్పు.
చెప్పు.
ఏ సీరియస్ గా చెప్పండి అనిల్ అన్న గురించి.
అనిల్ అన్నయ్య పొద్దున్న పాపం చాలా కష్టపడతాడు స్కూల్కి రావడానికి. తర్వాత ఓ- రాగానే స్వెటర్ వేసుకొని ఆ స్వెటర్ మీద ఉంటాడు. అని అబ్బా ఏంటాడు అని అంటాడు. ఊకే స్కూల్కి వెళ్ళినప్పుడు నాకు కూడా ఈయన చూసి నాకు నిద్ర వస్తుంది. సెకండ్ తర్వాత ఇద్దరం ఏదో ఒకటి మాట్లాడుకుంటూ స్కూల్కి వెళ్ళి మళ్ళీ ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఏదో ఒకటి తిని తినపోయినా ఏదో ఒకటి మాట్లాడుకుంటూ
బయట
దొంగ దొరికిపోయింది.
మాస్టర్ ఏం- ఏం మీ మధ్యలో
అంటే దీన్ని బట్టి ఏమైంది, మీ ఇద్దరు ఒక క్లాసా?
నెక్స్ట్.
యోధాతో అంత ఉంటదేమో తెలియదు కానీ
అంటే వీళ్ళ స్కూల్లో వైస్ ప్రిన్సిపల్ ఏమికంటే ఎక్కువ నాకే పరిచయం అన్నమాట.
వీళ్ళ స్కూల్లో కూడా అంత భయపడలేము అనిల్ అన్న.
మీ స్కూల్ పోయేటప్పుడు అంత భయపడలే, లేట్ పోయినప్పుడు
లేడీ పోతా ఉంటే ఎప్పుడు లేడీ పోయింది.
అన్నయ్య అన్నయ్య అంటది, పైకి పోతా ఏంటండి రోజు మీరు అదే చెప్తారంటే అని చెప్పేసి నన్ను అంటది ఆమె.
మా వైస్ ప్రిన్సిపల్ కి అంటే బాగా ఇష్టం. అదే ఈయన ఈ మధ్య స్కూల్ గేట్ ముందు కూడా నన్ను దింపట్లే, ఎక్కడో పక్కన దింపుతున్నా, నేను రానని.
సో బెస్ట్ అన్నయ్య. ఓకే దీవెన నువ్వు.
తొందరగా పెళ్లి చేసుకోవాలి.
ఆ.
అంటే వదిన కావాలి.
చెప్పు, ఆగు, నువ్వు చెప్పు. అనిల్ అన్నయ్య గురించి చెప్పు.
ఉండాలి.
ఆ, అనిల్ అన్నయ్య గురించి ఎలాంటి పర్సన్, ఎలాంటి పర్సన్ అబౌట్ హిమ్?
వీళ్ళందరికీ
నీ అంటే
నీకు ఎలా అనిపిస్తుంది?
అంటే మీతో ఎలా ఉంటాడు?
మంచిగా అనిపిస్తుంది, బాగుంటుంది, ఇద్దరం బాగుంటుంది, ఇద్దరం బాగా మాట్లాడుకుంటాం.
అవి చెప్పు, బుర్ర ఊపుతావేంది?
చెప్పలేదు చిన్నపిల్ల.
మా- మాకు ఎట్లనే స్క్రిప్ట్ నేర్పించినావు, మళ్ళీ వాళ్ళకి కూడా.
అంటే చెప్పలేదు దీవెనమ్మ, నాకు తెలుసు కదా మీ ఇద్దరం.
యోధా, నువ్వు చెప్పు.
నాకంటే చిన్నప్పటి నుంచి అన్నయ్య లేరు. ఇంకా అనిల్ అన్న తర్వాతే. అనిల్ అంటే అంటే ఇప్పుడు డాడీ మధుమామ తర్వాత ఇక అనిల్ అన్న, ఉదయ్ అన్న అట్లా అనమాట నాకు.
ఓకే.
ఇప్పుడు ఉదయం బర్త్డే కాదుగా.
ఇష్టమో చెప్పలేను కానీ బెస్ట్ అంతే, అన్నిటికి బెస్ట్ మా అనిల్ అన్న ఫస్ట్ ఎవరికన్నా.
ఓకే.
నన్ను అంత బాగా హగ్ చేసుకున్నావు అంతేలే.
నువ్వంత మంచి చెప్పలేము అది.
ఓకే అండి, మీరందరూ మీరందరూ ఓయ్, నువ్వు నువ్వు జాయిన్ అవ్వలేదు ఇంద్రా పిల్లలతో. ఓకే అండి, అందరికీ thank you so much. మీరందరూ కూడా మా అనిల్ రెడ్డిని బ్లెస్ చేయండి. అండ్ వారి ఇన్స్టాగ్రామ్ ని కూడా మేము
మా సుంత చెప్పలే ఇంతకీ.
నేను ఆల్రెడీ మా ఇంట్లో కూడా చెప్పాము.
ఫాలో తనకి మీరు ఏమన్నా
మీ ఇంట్లో కూడా చెప్పినవా?
ఆల్రెడీ ఇచ్చింది యోధా మొన్న.
అడ్వాన్స్ గా?
అవ్వచ్చు ప్రెసెంట్ అయితే. Okay, thank you.
Yo, Anil Reddy.
Thank you so much.
Bye bye.
వేరే వాళ్ళ వెంచర్కి వెళ్తున్నారు మనకు.